అందరికీ నమస్కారం. నిన్న ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక మర్చిపోలేని రోజు. ఎందుకంటే మనకి ఒక అతిపెద్ద పరిశ్రమ పదిహేను బిలియన్ డాలర్లతో లక్ష ముప్పై ఐదు వేల కోట్లతో ప్రపంచంలో ఎక్కడా లేనిది, భారతదేశ చరిత్రలో ముందెన్నడూ ఇంత ఇన్వెస్ట్మెంట్ రాలేదు ఒకేసారి. అటువంటి ఇన్వెస్ట్మెంట్ మన ఆంధ్ర రాష్ట్రానికి రావటం, అది మన వైజాగ్ ప్రాంతంలో రావటం, దీని వెనక నారా చంద్రబాబు నాయుడు గారు అండ్ నారా లోకేష్ గారి కృషి. పదమూడు నెలల పాటు ఈ ప్రాజెక్ట్ తీసుకురావాలని వారు ఎంతో ప్రయత్నించి చివరికి మన ఆంధ్రప్రదేశ్ వైజాగ్పట్నానికి తీసుకొచ్చి మనకి ఒక వారం రోజుల ముందే దీపావళి సంబరాలు చేసుకునే విధంగా చేయగలిగారు. దీనివల్ల మనకి లక్ష ఎనభై రెండు వేల మందికి కొత్త ఉద్యోగాలు వస్తాయి. అంతేకాకుండా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా దీనివల్ల వచ్చే ట్యాక్స్ రూపంలో కానీ ఇంకోటి కానీ చాలా మార్పులు వస్తాయి. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి చాలా శుభదినంగా చెప్పవచ్చు. ఇటువంటి ప్రాజెక్టు రావటం వలన మనకి వైజాగ్పట్నం యొక్క రూపురేఖలు, ఆంధ్రప్రదేశ్ యొక్క ముఖ చిత్రం కూడా మారటానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రాజెక్టు తీసుకురావడానికి కృషి చేసిన ప్రత్యేకంగా IT మంత్రి నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.